హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రైని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతను కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడాను ఒక ఏడెనిమిది వెల్లుల్లిని వేసుకుని కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. బాగా నీట్గా కడిగి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసి సాల్ట్ అలాగే పసుపునేసి మనము స్టవ్ సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. దొండకాయ ఎంత ఈ విధంగా కొంచెం మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం మగ్గిన తర్వాతను ఒకసారి కలిపి కారం వేసుకోవాలి. మనకి కారం చూసుకుని కారం, ధనియా పౌడరు, అలాగే గరం మసాలా వేసుకోవాలి. ముందు సాల్ట్ను పసుపు వేసుకున్నాం కదా, ఈ విధంగా అన్నీ వేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అయితేనే దొండకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనము స్టవ్ అనేది సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాతను ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే మనకి సరిపోతుంది. మనం సిమ్లో ఉంచుకొని ఫ్రై చేస్తేనే దొండకాయ బాగా ఫ్రై అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా దొండకాయ అంతా ఫ్రై అయిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే మనకి సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చాలా సింపుల్గానే ఫ్రై చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.